హాయ్ అండి అందరికీ. చూడండి, నేను వచ్చి కూరగాయలు తీసుకుంటాను చెప్పినా కదా, తీసుకున్నానండి. చూడండి, అర్ధ కిలో బెండకాయలు వచ్చినాయి, పావు కిలో చిక్కుడుకాయ వచ్చింది, ఇంకా పావు కిలో కన్నా ఎక్కువ వంకాయలు వచ్చినాయి. కొన్ని మిరపకాయలు అయితే తీసుకున్నా, ఇంకా ఉన్నాయి మిరపకాయలు బాగానే ఉన్నాయి, కానీ నేనే కొన్ని తీసుకున్నా. ఇంకా బీరకాయలు కూడా రెండు ఉన్నాయి, పెద్దగానే ఉన్నాయి ఇంకోటి కూడా అని నేను విత్తనాల కోసం ఇడిచిపెట్టిన, అది బలంగా మంచిగా వచ్చింది, విత్తనాల కోసం అని ఇడిచిపెట్టిన, అదేం తీసుకోలేదు. ఒకటే బీరకాయ మాత్రం తీసుకున్నా. ఇంకా ఆకుకూరలు కూడా ఉన్నాయి, అవి కూడా వాడిపోతాయి కదా, తర్వాత ఎప్పటికప్పుడు తీసుకుందామని తీసుకోలేదండి. సంతోష్ అప్పుడు వస్తుంది, పైకి వస్తాడేమో నేను తెంపుతుంటే అనుకున్నా, కానీ సంతోష్ రాలేడు. సరేనండి, ఇంకో ఇట్లా మనము మన కిచెన్ వేస్ట్ ఎరువు వేసి ఇట్లా వండించుకుంటే బాగుంటుందండి. సేంద్రియ పద్ధతిలా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఉడుకుతాయి, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎవరైనా వీలుంటే చేసుకోండి. చాలామంది చేసుకుంటున్నారు, చేసుకునే వాళ్ళ గురించి చెప్తున్నానండి. చూడండి నా కూరగాయలు ఎట్లా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.